అందరికీ నమస్కారం. డిసెంబర్ నెల నుండి కన్యారాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాలు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతుంది. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక కన్యారాశి వారి జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుంది, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి వారిని అదృష్టం వరించబోతుంది. వీరి తలరాత మారబోతుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఒక మంచి అంటే ఒక వ్యక్తి రాబోతుంది. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలు అనేవి అయితే కలగబోతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదండి. డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యారాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు అనేవైతే చోటు చేసుకోబోతున్నాయి. కన్యారాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టాన్ని అయితే వీరు పొందబోతున్నారు. కన్యారాశి వారు అదృష్టం అనేది అలాగే వీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఎవరు ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపడినా కూడా వీరికి చాలా చక్కగా ఉంటుందని చెప్పచ్చు. ఇక ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశి వారికి చెందుతారు. ఈ రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. అయితే అయితే ఈ రాశికి బుధుడు అధిపతి అవడం వలన వీరి యొక్క జీవితం చాలా చక్కగా ఉండబోతుంది. ఇక ఉన్నత పదవులు కూడా చక్కగా వీరికి అయితే రాబోతున్నాయి. ఎక్కువ శాతం వీరైతే ప్రాక్టికల్ మైండ్ అయితే కలిగి ఉంటారండి. అంటే ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా ఆలోచి ఆలోచిస్తారనమాట. తక్కువ పెట్టుబడి పెట్టి అధిక ఆదాయం రాబట్టాలనేటువంటి మనస్తత్వం కలవారు. చాలా చక్కని ప్రణాళికతో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే అధిక అంటే అధిక సొమ్ముతో వీరికి ధనలాభం అయితే కలుగుతుంది. ఎంత చక్కగా ప్లాన్ చేసుకున్నా కూడా ఎక్కువగా వీరు శ్రమించవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. కన్యారాశి వారు మృదుమధురంగా మాట్లాడేటటువంటి గొప్ప నైపుణ్యం కలవారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. వారి అభిప్రాయాలను తరచూ కూడా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరిశీలిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలామంది ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతుంటారు. కన్యారాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఆహారం మీద చాలా ఎక్కువ ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కన్యారాశి వారు. ఇక దేనిని కూడా అంత సులభంగా వదులుకోరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి యొక్క ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం వీరికి అలవాటు. అయితే వీరికి జన్మగా వచ్చినటువంటి సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా కానీ విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్నటువంటి ఆలోచన అనుమానాలు బయటవారికి మాత్రం కనపడేలాగా కాకుండా చాలా చక్కగా చాకచక్యంగా దాచిపెట్టుకుంటారు. ఈ కన్యారాశి వారు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటివారికి మాత్రం నాకు తెలియదు, ప్రతి విషయాన్ని కూడా మనసులోనే వారు దాచిపెట్టుకునేటటువంటి స్వభావం కలవారు. ఈ రాశివారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. అంటే అన్నీ కూడా ఏదైనా కానీ స్వయంగా వారికి వారే ప్రతిభ కలిగి ఉండటమే వీరికి ఉన్నటువంటి గొప్ప మంచి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అలాగే బంధువులు బంధువుల వలన కూడా వీరికి మంచి పేరు కూడా రాబోతుంది. అలాగే వీరికి మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఈ కన్యారాశి వారు డిసెంబర్ నెలలో చేపట్టేటటువంటి ఏ కార్యమైనా కానీ గొప్పగా విజయవంతం అవుతుంది. గొప్పవారితో స్నేహం చేయడానికి మొగ్గు చూపెడతారు. డబ్బుకు సంపాదించినటువంటి డబ్బుకు సంబంధించినటువంటి జాగ్రత్తలు వీరు కొంచెం ఎక్కువగా తీసుకోవాల్సి ఉంది. ఇతరులకు సహకరించేందుకు ముందే అంటే వారు ఏదైనా కానీ ఒక పనిని అంటే ఎవరికైనా ఉపయోగపడేటటువంటి పనిని సహకరించాలి అనేటటువంటి మనస్తత్వం కలవారు. ఇక ఈ జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ వారిని చాలా చక్కగా అంటే వారికి సరైనటువంటి విధంగా గౌరవం ఇవ్వడానికి ఇష్టపడతారన్నమాట. అయితే అనవసరమైనటువంటి విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవడం అస్సలు మంచి పని కాదు. కొత్తగా ఏ విషయమైనా కానీ ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచించండి. అంతేకాకుండా ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ ఎక్కువగా తీసుకోవాలి. ఇతరులను చాలా సులభంగా ఆకట్టుకునేటటువంటి చాలా చక్కని జాతకం అని చెప్పుకోవచ్చు ఈ కన్యారాశి వారిది. అయితే వీళ్ళు చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా ఒత్తిడికి లోనయ్యేటటువంటి అవకాశాలుంటాయి. గౌరవ మర్యాదల కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కూడా వీరు అస్సలు పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరుల తప్పును సులభంగా ఎత్తి చూపేటటువంటి ఈ జాతకులు తమ తప్పును గుర్తించిన వాటిని అసలు సరిదిద్దుకోలేరు. ఇక సమాజంలో ఈ కన్యారాశి జాతకులు పురుషుల కంటే ఎక్కువగా ముందుంటారు. అలాగే వీరు ఇతరులపై ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరు, స్వేచ్ఛను కోరుకుంటారు. ఇక అదేవిధంగా ఎవరిని వ్యతిరేకించడం అనేది వీళ్ళ దగ్గర ఉండదు. అలాగే పరిస్థితులకు తగ్గ తగ్గ విధంగా వారిని వారు మార్చుకునేటటువంటి సత్తా వీరికి ఉంటుంది. ఈ కన్యారాశిలో ఉన్నటువంటి మగపిల్లలు వారి యొక్క లక్షణాలు చూసుకుంటే ఆర్థికంగా చాలా చక్కగా ఉంటారు. ఎక్కువగా భోజన ప్రియులు, ఎక్కువగా బయట తిండి లాంటి ఎక్కువగా తింటూ ఉంటారు. అలాగే ఏ బాధలు కూడా వీరికి ఎప్పుడూ కూడా అంటే ఎవరైనా బాధలో ఉన్నా కూడా ఎవరైనా కానీ వీరు అసలు చూస్తూ ఊరుకోలేరనమాట. వెంటనే వారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఇక చాలా ఆశ్చర్యకరంగా ఎప్పుడూ కూడా చాలా చాలా అంటే ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా చాలా కూల్గా ఉంటారనమాట. అదే వీరికి ఉన్నటువంటి గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు చాలా కోపంగా ఉంటారు, అవసరం లేనప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు, అవసరమైనప్పుడు కూడా చాలా విషయాల్లో ఎదుటివారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించాలని ఉంటారు. కన్యారాశి వారు సాధారణంగా చాలా తెలివైనటువంటి మంచి జీవితాన్ని, అలాగే విస్తృతమైనటువంటి అంటే మంచి మంచి పనులు చేయాలని ఎప్పుడూ కూడా వారికి అనిపిస్తూ ఉంటుందన్నమాట. దానికి తగిన విధంగా ఏదో ఒక సహాయాన్ని అయితే ఎదుటివారికి కలిగించాలని చెప్పి వీరు భావిస్తూ ఉంటారు. అలాగే కొత్త అనుభవాలను కూడా వీరు పొందుతూ ఉంటారు. ఇక కన్యారాశి వారు ఆర్థికంగా చాలా చక్కని లాభాలను, అదేవిధంగా పురోగతిని సాధించబోతున్నారు. వివిధ ప్రదేశాలకు వెళ్ళడం వీరికి ఎంతో ఇష్టం. ఇక ఈ రాశిలో ఉండేటటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు సహనానికి పేరుగాంచిన వారు అని చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా వీరి యొక్క లైఫ్ అయితే వీరు అంటే సంతోషంగా ఉంటారండి ఎక్కువగా. ఇంకా ఇంటి నిర్మాణం పూర్తవడం, లేదంటే మీరు అనుకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి దోహదపడలేదు అని చెప్పి ఇప్పటి వరకు మీరు ఏదైతే బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా జరగబోతున్నాయి. మీ ఆర్థిక పురోగతి చాలా బాగుండబోతుంది. వీటి వలన వచ్చేటటువంటి లాభం అనేది వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యారాశిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని కానీ లేదా ఉద్యోగాలు చేయాలని కానీ ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా చాలా చక్కగా ఉండబోతుంది. అలాంటి వారికి ఊహించని విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఇక వీరు వీసా ప్రాసెస్ కానీ లేదంటే పాస్పోర్ట్కు సంబంధించినటువంటి ప్రాసెస్లో కానీ అలాగే ప్రయాణానికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించుకొని చాలా చక్కగా వీరైతే విదేశీ ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. ఇక విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళే వారికి ఊహించని దానికంటే కూడా ఎక్కువగా ప్యాకేజ్తో మంచి ఉద్యోగాలు అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో అలాంటి వారికి కూడా స్కాలర్షిప్తో కూడినటువంటి చదువు అనేది రావడంతో పాటు వారికి వచ్చేటటువంటి వీసా కూడా, జాబ్ కూడా, అంటే అక్కడ జాబ్ చేసుకునే దానికి అన్ని విధాలుగా వారికైతే అవకాశాలు ఉంటాయి. ఇక వీరికి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితి అయితే రాబోతుంది. ఈ రాశి వారికి కలిగేటటువంటి మంచి లేదంటే మంచి మంచి ఆలోచన విధానాలు కానీ లేదంటే వీరు వినేటటువంటి శుభవార్తలు కానీ చాలా గొప్పగా ఉండబోతున్నాయి. ఇటువంటి పరిస్థితులు ఈ కన్యారాశికి ఎదురవబోతున్నాయి. వీరు చేసేటటువంటి పనిలో కూడా ఈ రాశి వారు చాలా చక్కగా అంటే వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తారు. ఇలా చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా వారికి విజయం సాధించే విధంగా ఉండబోతుంది. ఇక వీరిని చూసి మిగతా వారు ఏడుస్తూనే ఉంటారు. కానీ వారికి వారు చేసేటటువంటి అంటే ఈ కన్యారాశి వారు వారు చేసేటటువంటి పని ద్వారా జనాల దృష్టి అనేది ఎక్కువగా వీరిపై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా కాస్త కళ్ళుప్పును మీ చేత్తో మీరే తీసుకొని పడుకునే ముందు మూడు సార్లు కుడివైపుకు ఎడం వైపుకు తీసి ఏదైనా కానీ పారే కాలువలో కానీ లేదంటే షింక్లో కానీ పడేయండి. ఇంకా అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే వీలైనప్పుడల్లా శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం, తైలాభిషేకం చేసుకుంటూ ఉండడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళండి. అక్కడ పరమేశ్వరుడికి అభిషేకం చేయండి. అభిషేక ప్రియుడైనటువంటి ఆ పరమేశ్వరుడు మీపై ఉండేటటువంటి ఎలాంటి చెడునైనా కానీ దూరం చేసేస్తాడు. అలాగే మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికైతే ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతూ పొందబోతున్నారు కాబట్టి అనుకున్నటువంటి సమయంలో మీకు ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఎంత అంటే మీపై ఎంత భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా వెనక్కి లాగేటటువంటి చెడు శక్తులు కూడా ఉంటుంటాయి. కాబట్టి పరమేశ్వరుని ప్రతినిత్యం కూడా తలుచుకోండి. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా వరకు మీకు అంటే ఎక్కువగా చెడు అంటే చెడు వ్యక్తులు మీకు మీపై ఎక్కువగా దృష్టి సారిస్తూ ఉంటారు. కాబట్టి వారిని కాస్త తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకంటే తక్కువగా ఉండేవారు కాస్త మీపై ఎక్కువగా ఏడు ఏడ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు వాళ్ళను గబుక్కున అయ్యో వీళ్ళు చాలా బాగున్నారు కదా, మనకి ఏంటి మనకి ఇలా జరగడం లేదు కదా అని చెప్పి వారిపైన సిందఫీని అయితే చూపించి మీరు వారి మాయలో చిక్కుకొని మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని ఎక్కువగా నమ్మేసేయకండి. అలాగే చెడు పరిమాణం జరగకుండా ఉండడం కోసం మీకున్న దాంట్లో ఇతరులకు దానం చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే మీరు చిల్లర దానం ఎక్కువగా చేయండి. మీరు వెళ్ళినటువంటి అన్ని అంటే మీరు వెళ్ళినటువంటి ప్రదేశాల్లో లేదంటే దేవాలయాల దగ్గర కానీ కొన్ని కాయిన్స్ అయితే తీసుకొని చక్కగా గుడి దగ్గరలో ఉన్నటువంటి యాచకులకు ఆ కాయిన్స్ని ఇవ్వండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీకు తోచినంత అన్నదానం కూడా చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఇప్పటి నుండి కన్యారాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక డిసెంబర్ ఒకటి నుండి మీ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం వలన ఈ యొక్క కన్యారాశి వారికి అన్ని విధాలు కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.